ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి కార్యక్రమంలో ప్రతి మనిషికి ఒక్కొక్క కరమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తికి ఉద్యోగం ప్రాబ్లం అయితే మరొక వ్యక్తికి వివాహమను, లేకపోతే ఫ్యామిలీ ఇబ్బందులను, ధనపరమైనటువంటిదను, అనారోగ్యమను, ఇలా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ రకరకాల సమస్యలకి కొంతమందికి జాతకచక్రం ఉంటుంది, చూసి నిర్ధారణ చేసుకొని క్లియర్ అవ్వడానికి. కొంతమందికి జాతకచక్రం ఉండదు. మరి జాతక చక్రం ఉన్నటువంటి వారు ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలి వాళ్ళంతట వాళ్ళుగా సొంతంగా, లేనటువంటి వారికి ఏం చేసుకోవాలి, ఏ యొక్క సమస్యకి ఏ పరిష్కారం అనేటువంటి విషయం మనం ఈ యొక్క కార్యక్రమంలో ఒక్కొక్క సమస్య పరంగా తీసుకుంటూ ఉందాం. చాలామందికి ఒక భూమి కొనుక్కోవాలి, లేదా ఒక గృహం కొనుక్కోవాలి, ఒక డ్రీమ్ వెహికల్ కొనుక్కోవాలి అనేటువంటిది ఉంటుంది. అయితే దీనికి జ్యోతిష్ శాస్త్రంలో కానీ వాస్తులో కానీ కొన్ని శాస్త్రబద్ధంగా కొన్ని విషయాలు చెప్పబడింది. ఏమిటది అంటే, మీకు గనక చతుర్థ స్థానము అంటారు. చతుర్థ స్థానము, భాగ్యస్థానము ఇవి గనక బాగుంటే భూమి మూలంగానే విపరీతంగా కలిసి వస్తుంది. అంటే చూడండి, మనం పాతకాలంలో వినే ఉంటాం, అప్పట్లో ఒక 1000 రూపాయలు కొన్నారటండి, ఇప్పుడు అది కొన్ని కోట్లు అయిపోయిందండి అంటూ ఉంటారు. అంటే ఏమిటి, వాళ్ళకి భూమి మూలంగా ధనయోగం ఉంది. అలాంటప్పుడు కుజుడు బాగుంటాడు వాళ్ళ జన్మజాతకంలో. కుజగ్రహం పాడైపోయిందండి పూర్తిగా, అలాంటప్పుడు వారి పేరు మీద భూమి కొనకూడదు. వారి జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు, తల్లిదండ్రుల పేర్ల మీద కావచ్చు, పిల్లల పేర్ల మీద కావచ్చు, కొనుక్కోండి, గుర్తుపెట్టుకోండి. శుక్రుడు పాడైపోయాడు, వాహనాలు వాళ్ళ పేర్ల మీద ఉండకూడదు. అదేవిధంగా గృహాలు కూడా వాళ్ళ పేర్ల మీద ఉండకూడదు. ఎందుకంటే అది ఉన్నప్పుడు ఏమవుతుందంటే పాడైన గ్రహానికి సంబంధించినటువంటిది వీళ్ళు సొంతం చేసుకున్నారు వీళ్ళ లైఫ్లో. కుజుడు స్పాయిల్ అయ్యాడు, ఏం చేస్తున్నాం, భూమి కొన్నాం, ఏమవుతుంది, పాడైనటువంటి గ్రహ సంబంధించిన ప్రాపర్టీని వీళ్ళు దగ్గర పెట్టుకున్నారు వీళ్ళ పేరు మీద. ఏమవుతుంది, పాడైన గ్రహం కాబట్టి ఆ ఫలితాలు కూడా ఆ రకంగా వస్తాయి. అలాగే కొంతమందికి తండ్రి గారు ఆస్తి తీసుకోవడం మంచిది కాదు. అంటే ఏంటి, తండ్రి గారు ఆస్తి సంపాదించింది యాజ్ it ఈజ్గా వీళ్ళు కనుక తీసుకుంటే దానివల్ల ఇబ్బందులు వస్తాయి. అందుకే కొంతమంది చూడండి, ఏమండి మా ఫాదర్ ప్రాపర్టీ తీసుకునే ప్రాబ్లం అయిందంటారు. అలాంటప్పుడు అలా ఉంటే కనుక 12వ స్థానం పాడైతే ఆ ప్రాపర్టీ అమ్మి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోవాలి ఆ ధనంతో. మరి కొంతమందికి తాతగారు ఆస్తి కలిసి రాదు, అలాంటప్పుడు అష్టమ స్థానం పాడవుతుంది. అలాంటప్పుడు ఆ ప్రాపర్టీ అమ్మేసి ఆ డబ్బులతో ఇంకోటి కొనుక్కోండి, కానీ యాజ్ it ఈజ్గా అది మీరు తీసుకోకండి. అలాగే ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేసేటప్పుడు వర్గు శాస్త్రము అని అంటుంది. అంటే వర్గురీత్యా మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని డైరెక్షన్స్కి ఒక్కొక్క అక్షరం చెప్పబడింది. అష్టవర్గులు అంటారు. ఆ నుంచి అమ్మహా వరకు ఆ వర్గు, కక్క గగ్గ కా వర్గు, ఆ విధంగా చా వర్గు, ఇలాగా అష్టవర్గులు ఉంటాయి. మీకు ఏ వర్గు పరంగా ఏ దిశ పనికొస్తుంది, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందులో ఇంటి యజమానికి ఏ వర్గు పనికొస్తుందో అది అందరికీ పనికొస్తుంది. మీరు వేరుగా వెళ్ళిపోయారు, పెద్ద అయ్యారు, కాస్త ఉద్యోగం చేసుకుంటున్నారు, వేరే ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ తీసుకుంటున్నారు, అప్పుడు మీ పేరు పరంగా తీసుకోవాలి. అలాగే భార్యాభర్తలు ఉన్నట్టయితే భర్తది పనికి వస్తుంది, భార్యది ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అవుతుంది. ఎలా అయితే మనకి శాస్త్రాల్లో భర్త కనుక పూజ చేస్తే 50% పుణ్యం భార్యకి ఎలా వెళ్ళిపోతుంది అంటారో, వర్గు కూడా అంతే, భర్తకు పనికి వచ్చేది భార్యకి ఆటోమేటిక్గా పనికి వస్తుంది. ఇక ఇక్కడ గృహం కానీ వాహనం కానీ కొనుగోలు చేసేటప్పుడు కూడా గోచారరీత్యా లేదా దశా భుక్తులు అంతర్రీత్యా కూడా యోగ్యవంతమైన వచ్చినప్పుడు బాగా కలిసి వస్తుంది ఆ ప్రాపర్టీస్ కొన్నప్పుడు. యోగ్యవంతమైనవి లేనప్పుడు ఆ ప్రాపర్టీస్ కొనడం ద్వారా ఇబ్బంది కూడా ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, ఏదైనా ఒక గృహం కొనుక్కోవాలని ఉంది కానీ జాతచక్రంలో ఆ బలం లేదు పెద్దగా, బలం పెంచుకోవాలి. అప్పుడు ఏం చెప్పింది శాస్త్రం? ఒకటి వారాహి, రెండవది లలితా సహస్రనామాల యొక్క శ్రవణం కానీ పఠనం కానీ చేయడం. దీంతోపాటు మీరు ఒక వాహనం కొనుక్కోవాలనుకుంటున్నారు, లేకపోతే మీరు ఒక ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటున్నారు, లేదా మీరు ఒక గృహం కొనుక్కోవాలనుకుంటున్నారు, అక్కడికి వెళ్ళండి, స్వయంగా ఆ గృహంలో తిరగండి. ఈ ప్రాపర్టీ ఎంత కమ్ముతున్నారు, మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, మీరు ఇంకా ఎంత ఈఎంఐ కట్టాల్సి వస్తుంది, అక్కడ ఉండేటువంటి ప్లేస్ ఎలా ఉంది, అక్కడ నుంచి మీరు ఒక స్కూల్లో మీ పిల్లవాళ్ళని జాయిన్ చేస్తే లేదా ఒక కాలేజీలో జాయిన్ చేస్తే వాళ్ళకి ఎంత డిస్టెన్స్ అవుతుంది, అదంతా తిరగండి అక్కడ. లేదా ఒక కారు కొనుక్కుంటున్నారు, ఆ కార్ టెస్ట్ డ్రైవ్ వేయండి, ఆ కార్ మోడల్ చూడండి, ఏ కలర్స్ బాగున్నాయో చూడండి, ఆ కారులో రేపొద్దున మీరు తీసుకొని వెళ్ళినట్లయితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. అవన్నీ మీరు టచ్ చేసి చూడాలి. చేసి ఆ యొక్క ఫొటోస్ తీసుకొని మీరు నైరుతి బెడ్రూమ్లో పడమర దిశ అంటారు, అక్కడ అంటించండి. అక్కడ ఉండేటువంటి పదం ఏమిటంటే వాస్తుపరంగా మీ యొక్క డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసేటువంటి పదం ఉంటుంది అక్కడ. మీరు అలా ఎప్పుడైతే ఒక భూమి దగ్గరికి, గృహం దగ్గరికి, వాహనం దగ్గరికి వెళ్ళి వాటిని డైరెక్ట్గా కొంతసేపు నడిపి చూడడం కానీ, కొంతసేపు అక్కడ తిరిగి చూడడం కానీ, అక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుందో చూడడం కానీ, అక్కడ మీరు నివసిస్తున్నట్లయితే ఎలా ఉంటుందో చూడడం కానీ, లేదా అటువంటి అపార్ట్మెంట్స్ తీసుకుంటే అక్కడ ఉండే ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉండేటువంటి ఆ పరిసర ప్రాంతాలు ఎలా ఉంటాయని చూసుకోవడం కానీ, అక్కడ నుంచి మీ ఆఫీస్ ఎంత దూరంలో ఉంటుంది, స్కూల్ ఎంత దూరంలో ఉంటుంది, సూపర్ మార్కెట్ ఎంత దూరంలో ఉంటుంది అనేటువంటివన్నీ క్లియర్గా మీరు కనుక ఒకసారి చూసుకుని వచ్చినట్లయితే మీ సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో, సబ్కాన్షియస్ మైండే అమ్మవారు గుర్తుపెట్టుకోండి. మీకు అక్కడి నుంచి మీరు మీ యొక్క కోరిక నెరవేర్చుకోవడానికి ఏమేమి కావాలో అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. అంటే మీ ఉద్యోగంలో అభివృద్ధి కావచ్చు, వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు, రావాల్సిన ధనం ఏదైనా రావడం కావచ్చు, అది కొనుక్కోవడానికి అలాగ కనెక్ట్ అవుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే కనెక్ట్ అయిందో మీ యొక్క కోరిక నెరవేరుతుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఇవన్నీ కూడా ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక ఎల్లో కలర్ షీట్ మీద అంటించి పడమర నైరుతి అంటారంటే నైరుతి గదిలో వెస్ట్ వాల్కి కనుక పెట్టుకొని అమ్మవారు నాకు ఇది ఇస్తుంది, ఖచ్చితంగా నా కోరిక ధర్మబద్ధమైనటువంటిది అనుకుని మీరు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అది నెరవేరుతుంది. కొంతమందికి జాతచక్రం ఉండదు, కానీ వాళ్ళు ఏ రంగాల్లోకి వెళ్ళాలో అర్థం కాదు. ఏమంటే నేను ఏ వ్యాపారంలోకి వెళ్ళాలి, ఏ రంగాల్లోకి వెళ్ళాలి, నాకు ఈ సమస్య, ఈ ఆరోగ్య సమస్య ఎందుకు వచ్చింది, లేకపోతే ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి, ఎందుకంటే అందరికీ జాతచక్రాలు ఉండవు కదా. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఒక్కొక్క అంశం ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేకపోతే వ్యాపారం కావచ్చు, ధన సంబంధించినవి కావచ్చు, కుటుంబ సంబంధించినవి కావచ్చు, ఇవన్నీ అసలు నేను ఏం చేసుకోవాలి అనేటువంటి అర్థం కాదు వారికి. దీనికి ఏమిటంటే ప్రమోషన్సు లేనట్లయితే ఎదుగుదల లేదు అనుకునేటువంటి వారు సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోండి. సూర్యభగవాను నిత్యము సూర్య ఆదిత్య హృదయం చదువుకోండి, ఇది మీకు ఎదుగుదలనిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరికొంతమందికి చూడండి, ఆహారపు సంబంధించినటువంటి విషయంలో అంటే కొంతమంది ఫుడ్ సరిగా తినలేకపోవడం కానీ, లేకపోతే ఆహార సంబంధంగా ధనాన్ని పొందుదాం అనుకుంటూ ఉంటారు, ఏదైనా ఫుడ్ రిలేటెడ్ హోటల్స్ అట్లాంటి బిజినెస్లు లేదా ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్లు పొందుదాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళ జాతచక్రం లేదు. అలాంటి వారు ఉన్నా లేకపోయినా ఇందులో పొందాలనుకునేటువంటి వారు అన్నపూర్ణాష్టకం చదువుకోండి. అన్ని విధాలా మీకు యోగ్యత మీరు పొందుతారు ఆటోమేటిక్గా. అదేవిధంగా భూ వివాదాలు ఉన్నాయి, అలాంటప్పుడు మీరు చేయవలసింది వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం రోజు చేయండి. మీరు ఎంత వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేస్తూ ఉంటే అంత మీకు గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా వ్యాపారాల్లో రాణించలేకపోతున్నానండి, ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి కానీ నాకు జాతకం లేదు, అలాంటప్పుడు దానికి ఒక సిస్టమ్ ఉంది. ఎలాగా మీకు ఏ నక్షత్రాల్లో వ్యాపారం బాగా సాగుతుంది, ఏ నక్షత్రాల్లో సాగట్లేదు చూసుకొని ఆ నక్షత్ర ఆధిపతికి సంబంధించిన వ్యాపారాలు చేయాలంటే రవి నక్షత్రాల్లో అయితే గవర్నమెంట్ మెడికల్, చంద్ర నక్షత్రాల్లో అయితే ఫుడ్ రిలేటెడ్, కుజ నక్షత్రాల్లో అయితే ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం, అట్లాంటిది ఏదైనా టెక్నికల్ రిలేటెడ్, అగ్ని సంబంధించిన, సోలార్ రిలేటెడ్ సంబంధించిన, అదేవిధంగా బుధ నక్షత్రాల్లో అయితే మీడియేటింగ్ చేయడము, గురు నక్షత్రాల్లో అయితే టీచింగ్ రిలేటెడ్, శని యొక్క నక్షత్రాల్లో అయితే ప్రత్యేకంగా మీకు ఐరన్ ఆయిల్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు, రాహు నక్షత్రాల్లో అయితే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, కేతు నక్షత్రాల్లో అయితే ఏదైనా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్, పెస్టిసైడ్స్ రిలేటెడ్ సంబంధించిన వ్యాపారాలు చేయడం అనేది చూసుకోవాలి. అంటే ఆ వారాలు ఆ నక్షత్రాలు బాగా కలిసి వస్తున్నాయంటే మీకు తత్సంబంధించిన వాటి మూలంగా ధనయోగం ఉందని అర్థం వ్యాపారంలో. మరి అదేవిధంగా కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి, జాతకం తెలియదు, అలాంటి వారు మీరు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అయి నమః అనే నామస్మరణ చేయడం ద్వారా ఖచ్చితంగా ఉంటుంది. మరి కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని ఉంటుంది, కానీ వారికి జాతచక్రం లేదు, ఏ గ్రహం చేసుకోవాలో అర్థం కాదు. అలాంటి వారు ఉదయం సాయంత్రం హనుమాన్ చాలీసా కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు. ఇక ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జన్మజాతకం పక్కాగా ఉంటే ఇన్వెస్ట్మెంట్స్కి ఎప్పుడు ఏది బాగుందనేటువంటిది అర్థమవుతుంది. అదర్వైజ్ నాకు తెలియదండి అన్నప్పుడు కేవలం అమ్మవారి పాదాలు పట్టుకుని అమ్మ నిన్నే నమ్ముకున్నాను అనుకోని ధైర్యంగా అడుగు వేయడం తప్పితే మరొకటి లేదు. ఎందుకంటే నమ్మకాన్ని మించినటువంటిది లేదు, అది కూడా భగవంతుడి మీద నమ్మకాన్ని. వివాహం అవ్వట్లేదండి కానీ జాతచక్రం లేదు, అప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః అనే నామస్మరణ చేయాలి. లేదా వివాహ జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి, మాటి మాటికి ఏదో గొడవ, విడిపోవడాలు, గందరగోళం అవుతుంది, అలాంటప్పుడు శివకామేశ్వరాంకస్త శివ స్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ రోజు ఒక 30 నిమిషాల నుంచి 40 నిమిషాల పాటు చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఇప్పటివరకు నేను చెప్పినటువంటివి కొన్ని చెప్పాను, ఇంకా అనేకమైనటువంటివి ఉంటాయి. ఒక్కొక్క సమస్యని బట్టి లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి ఒక దానం ఉంటుంది, ఒక్కో సమస్యని బట్టి గోవుకి తినిపించడం అనేటువంటిది ఉంటుంది. కానీ ఎన్ని సమస్యలు ఉన్నా మీరు రుణ రోగ శత్రు సంబంధించినటువంటి క్లియర్ అవ్వాలంటే పిడికెడు బెల్లం గోవుకు తినిపించండి. తద్వారా మీరు అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.